గుంటూరు జిల్లా పొన్నూరు డివిసి కాలనీలో 7వ తారీఖు జరిగిన హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేసిన పొన్నూరు అర్బన్ పోలీసులు. Tenali DSP Ramesh comments. Ponnuru DVC కాలనీలో ఈ నెల 7వ తారీఖు రాత్రి నిర్మానుష ప్రదేశంలో యాజరి గోపి అనే యువకుడిని హత్య చేయడం జరిగింది. మరుసటి రోజు డివిసి కాలనీ వారి సమాచారం మేరకు పొన్నూరు అర్బన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని హత్యపై దర్యాప్తు చేశారు. హత్య గావించబడిన యాజాలి గోపి 2017లో జరిగిన హత్య కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తూ ఖైదీ. ఫెరోల్ పై బయట వచ్చి ఉంటూ తాగుడికి బానిసై ఇతరులతో గొడవలు పడేవాడు. గత 20 రోజులు కదా సాయి బాలాజీ అనే యువకుడితో గొడవపడి వి చైతన్య అలియాస్ చింటూ మరియు బాలాజీ అనే యువకుడు ఇద్దరు స్నేహితులు ఈ నెల 2వ తారీఖున మరోమారు సాయి బాలాజీకి హత్య గావించబడిన గోపికి మధ్య గొడవ జరిగింది.
అధికారి కలెక్ట్ చేసి ఇంకా ఉన్నారు అనుకుంటే ఎస్టాబ్లిష్ అనేది ఎవరిని కూడా వదిలే ప్రసక్తే ఉండదు. ప్రాపర్ దర్యాప్తు. ఎందుకంటే మర్డర్ కేసులో అన్యాయంగా ఎవరిని పెట్టకూడదు. అది ఒక్కొక్కసారి డెత్ కేసు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది కాబట్టి క్షుణ్ణంగా దర్యాప్తు చేసి ఈ కేసులో కూడా ఇమీడియట్గా అక్యూజ్డ్ యొక్క కన్ఫెషన్ మీద లీడింగ్ టు the recovery, అతను చేసినటువంటి స్టోన్ కూడా పొదల్లో నుంచి రికవరీ చేసి దానికి బ్లడ్ స్టెయిన్స్, తర్వాత ముద్దాయి ఒంటి మీద కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఫుల్ ఎవిడెన్స్ ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు. డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటే ఎవరిని కూడా వదిలేది సమస్య లేదని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. చెప్పంటారా?
చెప్పండి.
ఓకే. నమస్తే అండి, నా పేరు రమేష్, ఎస్డిపిఓ తెనాలి. నా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో పొన్నూరు టౌన్లో మొన్న 7వ తారీఖు నైట్ ఒక మర్డర్ కేసు, హత్య కేసు రిపోర్ట్ అయింది. దీంట్లో డిసీజ్డ్, మృతుడు Y Gopi, 32 years, Sainagar, Kalavakunta DVC colony, Ponnur టౌన్లో ఉంటాడు. ఇతను గతంలో ఒక మర్డర్ కేసులో ఇతను ముద్దాయి. 2013లో ఒక చిన్న తగువుతో నాగమల్లేశ్వరరావు అనే అతన్ని ఇతను హత్య చేస్తాం జరిగింది. పెటీ డిస్ప్యూట్ వీళ్ళ ఇద్దరి మధ్య హత్య చేస్తాం జరిగింది. ఆ హత్య నేపథ్యంలో కోర్టులో కూడా ట్రయల్ కండక్ట్ అయింది. కండక్ట్ అయిన ట్రయల్లో ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడటం జరిగింది. 2017లో అది జడ్జిమెంట్ వచ్చింది. 2022 వరకు కూడా ఇతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు అనుభవించాడు. 2022లో హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు వారు పర్మనెంట్ బెయిల్ ఇతను గ్రాంట్ చేస్తాం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇతను వాళ్ళ సిస్టర్ ఇంట్లో డివిసి కాలనీ ఉంటూ కొంత లిక్కర్కి ఎడిక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలు పడుతూ ఉంటాడు. ప్రతి వాళ్ళతో కూడా కొన్ని గొడవలు పడి కొంచెం ఇదిగా ఉండటం జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఇతను 20 రోజుల క్రితం సాయి బాలాజీ అతనితో గొడవ పడ్డాడు, తాగి గొడవ పడ్డారు. ఆ తర్వాత కూడా మొన్న 2వ తారీఖున కూడా ఈ నెల 2వ తారీఖు కూడా సాయి బాలాజీతో సాయి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర గొడవ పడుతుంటే ఈ కేసులో ముద్దాయి అయినటువంటి V Chaitanya alias Chintu 22 years, ఇతను DVC colony 7th ward Kalvakunta Ponnuru town. ఇతను సెంటరింగ్ పని చేసుకుని జీవిస్తూ ఉంటాడు. ఇతను కూడా ఈ డిసీజ్డ్కి అసోసియేట్, అందరూ కూడా కలిసి ఉంటారు. అయితే ఈ సాయి బాలాజీతో గొడవ పడుతున్న నేపథ్యంలో ఇతను ఎదుర్కొనడం జరిగింది. ఎందుకు నువ్వు సాయి బాలాజీతో గొడవ పడుతున్నావు, సాయి బాలాజీ కూడా ఈ ముద్దాయికి స్నేహితుడే, అయితే నీకేంట్రా నువ్వు ఎందుకు వస్తున్నావు, వాడికి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి నిన్ను కూడా లేపేస్తాను జాగ్రత్తగా అని చెప్పేసి ఆ రోజు ఇది ఇతన్ని తోస్తాం జరిగింది. ఆ తర్వాత 7వ తారీఖున నైట్ కూడా ఈ సోకాల్ డిసీజ్డ్ ఎక్యూజ్డ్ కూడా ఇద్దరు 12 గంటల వరకు కూడా మద్యం సేవించి ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకుంటాం జరిగిందనమాట. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఇతను గతంలో ఉన్న నేర చరిత్ర ప్లస్ తను చంపేస్తాడనే భయంతో అది మనసులో పెట్టుకొని ఇతన్ని అంతమొందించాలనే ఉద్దేశంతో ఆ రోజు నైట్ ఇతను deceased garbage recycling under construction building దగ్గర అతను నిద్రపోతుంటే ఇతను వెళ్ళి అబౌట్ 2 AMకి రాయికి తీసుకుని అతను పడుకున్న వ్యక్తిని విచక్షణారహితంగా తలపైన రెండు వైపులు కూడా నుదుటి మీద కూడా కొడతాం జరిగింది. అక్కడికక్కడే అతను డిసీజ్ చనిపోయాడు. అది నిర్ధారించుకొని చనిపోయాడని డెసిషన్కి వచ్చిన తర్వాత అతను ఉపయోగించిన రాయిని తీసుకొని వెళ్ళి ఆ దగ్గర ఉన్నటువంటి పొదల్లో పడేసి పారిపోతాడు. ఈ కేసులో the motive is only petty dispute between the accused and deceased. అయినా కూడా హత్య గావించబడినటువంటి దీన్ని ఎవిడెన్స్ లేకపోతే చాలా వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్లోకి స్థానిక ఎస్పీ గారు భాస్కర్ గారు, టౌన్ సిఐ పొన్నూరు టౌన్ సిఐ వాళ్ళ సిబ్బంది మరి రాజ్కుమార్ వాళ్ళ సిబ్బంది అంతా కూడా వెళ్ళి అయితే వీళ్ళకి దర్యాప్తులో స్థానిక పొన్నూరు రూరల్ సిఐ గారు కోటేశ్వరరావు గారు, వాళ్ళ ఎస్ఐ భార్గవ్ కూడా మిగతా సిబ్బంది అంతా కూడా ఇమీడియట్గా ఈ కేసుని అతి కొద్ది రోజుల్లోనే డిటెక్ట్ చేస్తాం జరిగింది. వాళ్ళని మా గౌరవ ఎస్పీ గారు, గుంటూరు ఎస్పీ గారు డ్యూటీ సార్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందించి వీళ్ళందరికీ కూడా రివార్డులకి రికమెండ్ చేయమని చెప్పేసి నాకు ఆదేశించడం జరిగింది. చక్కగా ఒక ఎవిడెన్స్ లేని ఒక డెడ్ బాడీ దగ్గరికి వీళ్ళు వెళ్ళి అతి త్వరలోనే ఆ కేసుని ఛేదిస్తాం. నా సభ్యుల తరఫున కూడా వాళ్ళని అభినందిస్తున్నాను. ముద్దాయిని ఈరోజు మార్నింగ్ సిఏ గారు వాళ్ళ అన్నయ్య గారి ఇంటి దగ్గర అరెస్ట్ చేశారు. మార్నింగ్ రిమాండింగ్ పంపిస్తాం. Thank you.
Sir.